ఏపీలో ప్రస్తుతం ఎలాంటి పరిస్థితి ఉందంటారు? ఎందుకంటే ఇప్పటికే అధికార పార్టీ చెప్తున్నారు, ప్రత్యక్షంగా కావచ్చు పరోక్షంగా కావచ్చు, దాదాపుగా 40 లక్షలకు మంది పైగా లబ్ధిదారులు మేము ఓ సింగిల్ బటన్తో సంక్షేమ పథకాలు అందిస్తూ ఉన్నాం అనేది అయితే చెప్తున్నారు. అభివృద్ధి విషయానికి వస్తే అందరూ అన్ని వైపుల నుంచి విమర్శలు అయితే వినిపిస్తున్నాయి. ఏపీలో పరిపాలన ఈ 5 ఏళ్ల జగన్ పరిపాలన ఎలా ఉందంటారు? అంటే యాజ్ ఏ సీనియర్ ఐఏఎస్ ఆఫీసర్గా.
బాలకృష్ణ, రెండు మౌలికమైన విషయాలు ఉన్నాయి. ఒకటి, నిజమే వారు చెప్పినట్టుగా సమర్థంగా బటన్ నొక్కి చివరి మనిషికి సంక్షేమ పథకాలు అందిస్తున్నారు. అందులో గత 10 ఏళ్ల పాలనలో ఏమైందంటే జాతీయ స్థాయిలో డిజిటల్గా ఒక పవర్ఫుల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ని బిల్డ్ చేశారు సంక్షేమాన్ని అందించడం కోసం. పూర్వకాలం ఏంటంటే మీరు నచ్చితే మీకు వచ్చేది, మీరు నచ్చకపోతే మీకు వచ్చేది కదా. మధ్యలో మళ్ళీ దళారీ ఉండేవాడు, వాడు కాస్త నొక్కేసేవాడు. అదేం లేకుండా మీ అకౌంట్లో పడే ఏర్పాటు దేశమంతా జరుగుతుంది, దానిలో భాగంగా ఆంధ్రప్రదేశ్లో జరుగుతుంది. కానీ సమస్య వచ్చిందంటే సంక్షేమమే పరిపాలన. వాళ్ళు అసలు దానిలో మొహాటం కూడా లేదు, వాళ్ళు దాచుకోవట్లా. ఇదే పరిపాలన, ఎందుకంటే పరిపాలన లేదు. మీ ఎన్ని ఇస్తున్నా, నేను ఇస్తున్నా, నువ్వు ఏటో చేస్తావా, ఇంకెవడు చేస్తావు? అసలు నువ్వు ఇచ్చేదేంటి, నేను ఇచ్చేదేంటి, ఎవడబ్బా సొత్తిది? ఇది మోదీ గారు ఇచ్చేది కాదు, రేవంత్ రెడ్డి గారు ఇచ్చేది కాదు, కేసీఆర్ గారు ఇచ్చేది కాదు, జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చేది కాదు, చంద్రబాబు నాయుడు గారు ఇచ్చేది కాదు, స్టాలిన్ గారు ఇచ్చేది కాదు. ఇది మన డబ్బు, మనందరం కూడా పన్నుల రూపంలో కట్టిన డబ్బు. దానిలో ఖచ్చితంగా కొంత సంక్షేమానికి వెళ్ళాలి. కానీ ప్రభుత్వాన్ని ఏర్పరచుకున్నది ప్రభుత్వం చేయాల్సిన పనులు చేయడానికి. మౌలిక సదుపాయాలు పూర్తిగా దిగజారిపోయి ఆటవిక యుగంలోకి సమాజం వెళ్ళిపోయి, ఓ పక్కన 1000 కిలోమీటర్ల తీర ప్రాంతం ఉన్నా కూడా అద్భుతమైన అవకాశాలు జార విడుచుకుని సమాజం పేదరికంలోకి వెళ్ళిపోయి, కానీ పేదలకి తాత్కాలికంగా ఉపశమనం ఇస్తూ నేను మలాం పోస్తాను అని చెప్పంటే అది పరిపాలన కాజాలదు, అది భవిష్యత్తు అంధకారం అవుతుంది. రెండోది, ఈ దేశంలో చట్టబద్ధ పాలన లేదు. కానీ కనీసం కొంతైనా కొన్ని మర్యాదలు పాటించడము, కొంత మరీ దిగజారకుండా ఉండటం ఒక పద్ధతి ఉన్నది. అది కూడా పక్కన పెట్టేసి ఒక మాఫియా రాజ్యంలాగా నా ఇష్టం, ప్రత్యర్థిని ఏమైనా చేస్తాను, అసలు చూస్తాను ఏం చేస్తాడు. చివరికి గత 75 ఏళ్లలో ఈ దేశంలో ఎన్ని ప్రజాస్వామ్య లోపాలున్నా కూడా ఎన్నికలు సజావుగా జరుగుతాయని నమ్మకం ఉంది ప్రజలకి. మొట్టమొదటిసారిగా ఒక పెద్ద రాష్ట్రంలో అసలు ఎన్నికలు ఓటేనిస్తారా అన్న భయభ్రాంతులు చేస్తున్నారు.